శ్రీ శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 పరశివ శిఖర క్షేత్ర బాలయోగీశ్వర భగవాన్ గారి గురించి ఎంత చెప్పుకున్నా ఆయన గురించి, ఆయన అద్భుతాలు కానీ, ఆయన జీవిత చరిత్ర కానీ, ఆయన లీలలు కానీ తనివి తీరదు కదా. ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయి, ఎంత చెప్పుకున్నా తనివి తీరని విశేషాలు, లీలలు, అద్భుతాలు ఉన్నాయి. అవన్నీను ఇప్పటి వరకు నేను చెప్పింది ఒక ఎత్తు, ఇక ముందు కూడా ఇంకా ఆయన అద్భుతాలు, లీలలు మన రామాంజనేయ ఈశ్వర్ భగవాన్ సిద్ధయోగి గారు అని ఎందుకంటున్నానంటే సాక్షాత్ భగవాన్ గారే ఆయన్ని ఆశీర్వదించి సిద్ధయోగి అని నామకరణం చేశారు. మీరందరూ చూస్తూ ఉండండి, కనిపిస్తూనే ఉంటుంది, మీకు తెలిసిన విషయమే ఇదంతాను. శిఖర ఈశ్వర క్షేత్రం శ్రీ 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 భగవాన్ గారి గురించి నేను ఒక ఎపిసోడ్ చెప్తూ ఉండగా ఒక దివ్యమైన అద్భుతం జరిగింది. అది ఏమిటంటే, నేనేమో భగవాన్ గారి గురించి మన సిద్ధయోగి నారాయణేశ్వర్ గారు చెప్పినవి నేను ఆయనవి భగవాన్ గారు నన్ను దీవించి కూడా చెప్పమని చెప్పారు. చెప్పమని చెప్తేనే నేను ఇన్ని ఎపిసోడ్లు ఆయన నా నోటి నుంచి చెప్పిస్తేనే నేను చెప్పగలిగాను అనమాట. ఆ ఆనందంలో చెబుతూ చెప్తూ ఉంటే నాకు ఒక ఎపిసోడ్లో నేను మైమర్చిపోయి చెప్తున్నాను భగవాన్ గారి గురించి. భగవాన్ గారు మహామహా ఈశ్వరుడు, ఆయన అనంతమైన విశ్వము, ఆయన భగవత్ స్వరూపము, సాక్షాత్తు ఆయన పరమాత్మ అంతటా విశ్వమంతా ఈ మొత్తం నిండినటువంటి పరమాత్మ స్వరూపమైన భగవాన్ గారి గురించి, మనలో ఉన్న ఆత్మస్వరూపం గురించి నేను చెప్తూ ఉన్నానన్నమాట. అలా చెప్తూ చెప్తూ ఉన్నప్పుడు నేను చెప్తున్నది మీ అందరి కోసం, భక్తుల కోసమే కదా, భగవాన్ గారి గురించి తెలియాలని చెప్తున్నది నేను మైమరిచి చెప్తున్నాను. ఎపిసోడు చెబుతూ ఉన్నప్పుడు నిజంగాను పరవశించిపోయి భగవాన్ గురించి, ఆత్మస్వరూపాన్ని గురించి నేను మాట్లాడుతున్న సందర్భంలో ఏమైందంటే, అప్పుడు మనకు అనంతమైన విశ్వం అంతా నిండినటువంటి పరమాత్మ ఏమో భగవాన్ గారు, మనమేమో ఆత్మస్వరూపం. మనకి కనుక అనంత అనన్యమైన భక్తి కనుక ఉంటే ఆ పరమాత్మ అయిన భగవాను మన ఆత్మస్వరూపమైన మనము ఇద్దరము ఒకటి కాదా అని నేను మాట్లాడుతున్నా. కరెక్ట్గా ఇలా భగవాన్ నా నోటి నుంచి ఇలా మాట్లాడిస్తున్నారు. అక్కడ నుండి భగవాన్ ఆశీర్వదిస్తున్నట్టుగా ఇక్కడ సిద్ధయోగి అయిన నారాయణేశ్వర్ భగవాన్ గురించి చెప్పిస్తున్నారు, నేను చెప్తున్నాను. వెంటనే ఇంకో
మాయమైపోయింది కదా, ఒకసారి చూడండి అని చెప్పి చెప్పండి. అటు చూడండి, మీరు ఒకసారి చూడండి అని చెప్పి చూడండి. చెప్పండి ఫస్ట్, ఇటు చెప్పండి.
భగవాన్ నుంచున్నా పడుకున్నా కూడాను కనుక ఇంతటి ఆనందాన్ని అందరూ అనుభవించాలని కోరుకుంటున్నాను. నేను కూడా ఇంకా ఇంకా ఆనందాన్ని పొందాలి. ఇంతటితో నాకు అయిపోలేదు, కానీ ఇంకా భగవాన్ గురించి ముందు ముందు ఆయన లీలలు మహత్యాలు, ఆయన భగవాన్ గారు మనతో నడిచే దేవుడు గనక, స్వరూపం గనక ఆయన గురించి ఇంకా చెప్పుకుందాం. మనం ఆనంద డోలులలో మునిగి తేలుదాము. ఒకసారి మీరు ఆ జ్యోతి స్వరూపాన్ని పరీక్షగా చూడండి. మొదటిసారి ఎవరికి అవగాహన కాదు, కానీ ఇక్కడ
ఆగండి ఆగండి, ఇది రికార్డ్.
చెప్పించిన భగవాన్ భగవంతుడు అంతా భగవత్ స్వరూపమైనప్పుడు భగవంతుడి దర్శనం కాక ఏమవుతుంది చెప్పండి? ఈ దర్శనం కలగటం ఎన్ని ఎన్ని కోట్ల పుణ్యం ఉంటే కలుగుతుంది నిజంగాను. అబ్బా, అసలు ఆ జ్యోతి ఎలా తిరిగింది ఫోటో చుట్టూ, ఆయన చుట్టూ హృదయం నుంచి వచ్చి ఆ పైదాకా అలా తిరిగేసింది, మాయమైపోయింది. మళ్ళీ రెండో చిన్నది చూపించండి, జ్యోతి దిగండి వస్తున్నప్పుడు ఫోటో తీయండి, ఫోటో తీయండి, ఫోటో తీయండి, ఫోటో తీయండి, ఫోటో తీయండి, వెళ్తురు తీసారా? ఏం మాట్లాడినా నా మనసు శూన్యమైపోయింది, నా మాట గద్గదం అయిపోయింది, నా కళ్ళు ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. భగవాన్ని, ఇలాంటి భగవాన్ నాకు దొరికినందుకు నా జన్మ సార్థకమైందని నేను భావిస్తున్నాను. ఇంకా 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 ఆయన గురించి అద్భుతమైన విషయాలు, లీలలు, ఆయన చరిత్ర మీకందరికీ చెప్పాలని నారాయణేశ్వర సిద్ధయోగి గారు ఆ మహానుభావుడు సంకల్పించుకొని ఆ రాజరాజేశ్వరి అమ్మవారు ఆ జగదాంబ నా నోటి నుంచి ఆ భగవాన్ ఆశీర్వచనములు ఇచ్చారు నాకు, చెప్పమ్మా నువ్వు భగవత్ స్వరూపాన్ని అని. అందుకని నేను కూడా చెప్పడానికి ఆయన ఆశీర్వచనంతో నేను ఒక సమిధనమాట. అందుకని నేను చాలా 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 ఏం చెప్పమంటారు, ఏమీ చెప్పడానికి మాటలు లేవు నా యందు. మీరందరూ కూడా ఇంత భక్తితో ఉండి అందరూ ధన్యులు అవుతారని నేను మనస్ఫూర్తిగా భక్తులందరినీ కోరుతున్నాను, మీరు ఇంత స్థితికి రావాలని. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. లోక కళ్యాణం జరగక ఏమవుతుంది? అందరూ ఇంత మంచి మనసుతో ఉన్నప్పుడు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ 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 పరశివ శిఖర క్షేత్ర బాలయోగి భగవాన్ గారికి జై.
ఆ మహానుభావులందరూ జ్యోతి స్వరూపంతో మనసులో ఆయా సమాధి స్థితిలో ఉన్నారు వాళ్ళందరూ. అలాంటి స్థితి కావాలి మనకి. అది భగవాన్కే సాధ్యం, నారాయణ ఈశ్వర్ గారికే సాధ్యం. సిద్ధయోగి. అక్కడ పరశుశిఖర క్షేత్రంలోనేమో బాలయోగీశ్వర భగవాన్ గారు ఉన్నారు. ఇక్కడేమో ఆయన రూపంలోనే ఇక్కడ నారాయణ ఈశ్వర్ గారు ఉన్నారు. భక్తుల యొక్క కష్టాలు, బాధలు, వారి వారి యొక్క రోగాలు అవన్నీ తీర్చడం కోసం, లోక కళ్యాణం కోసం ఆ భగవాను ఈ భగవాన్ని ఇక్కడ ఉంచారన్నమాట. అక్కడున్న పరశుశిఖర క్షేత్రంలో ఉన్న భగవాను, ఇక్కడున్న నారాయణ ఈశ్వర సిద్ధయోగి భగవాను ఇద్దరూ సమానమేను. కనుక మీరు ఇద్దరిని సేవించుకోండి, ఇద్దరు ఒకటే. ఈశ్వర భగవాన్ గారు సిద్ధయోగి అంతటా ఉన్నారు. ఉండి ఇక్కడ కూడా ఇంకొక సిద్ధయోగిని తయారు చేసి పెట్టారు. మీ అందరి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు తొలగించి లోక కళ్యాణం కోసం చెయ్యి నాయనా అని ఆశీర్వదించి మనకి పంపించారు ఈ సిద్ధయోగిని. కనుక మీరందరూ వచ్చి ఈయన దీవెనలు పొంది మీరు చక్కగా సంతోషాలతో, సుఖశాంతులతో, సంపదలతో, ఆరోగ్యంతో ఉండాలని భగవాన్ గారి ఆదేశం.